హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు మన త్రిబుల్ ఎస్ మందు వాడిన తర్వాత రైతు దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుందామని రావడం అయితే జరిగిందండి. నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న పేరేంటన్నా?
ధర్మసోత్ హరి,
ధరంసోద్ హరి. ఊరన్నా?
గేట్ రేలకాయలపల్లి, కారేపల్లి.
మండలం? కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లా. అన్న, త్రిబుల్ ఎస్ మందు ఏ రోజున కొట్టారు?
ఐదో తారీఖు కొట్టాను.
ఐదో తారీఖు ఆగస్టు కొట్టారు. ఈ రోజు వచ్చేసి ఆగస్టు పన్నెండో తారీఖు అండి. రిజల్ట్ ఎలా ఉందన్న?
బాగుంది.
రిజల్ట్ బాగుంది. మనకి రసం పీల్చే పురుగులు ఏమైనా అంతకుముందు ఉండేవా?
అంతకుముందు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక ఇలాంటి అన్ని రోగాలు ఉండే. ఇప్పుడు మంచిగా ఉంది, తేటగా సూపరు.
రైతులు ఒకసారి మీరు చూడండి ఏ విధంగా ఉందో. మనకి గతంలో తీసిన వీడియోకి ఇప్పుడు తీసిన వీడియోకి తేడా అయితే మీరైతే చూసుకోవచ్చు. ఇదే బ్యాక్గ్రౌండ్లో మనం తీయడం అయితే జరిగిందండి. చెట్లు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ అక్కడే వచ్చి మనం అయితే రిజల్ట్ వీడియో అయితే తీస్తున్నాం కాబట్టి మన త్రిబుల్ ఎస్ మందు వల్ల ఉపయోగాలు చెప్తున్నాను. ఏంటంటే రసం పీల్చే పురుగులు పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక పిండి ఉందా, దాంతోపాటు లద్దె పురుగులు అయితే పోతున్నాయన్న. మన చేనులో అక్కడక్కడ మనకైతే లద్దె పురుగు అయితే కనిపించింది కదా. ప్రజెంట్ దశలో మనకైతే లద్దె పురుగు అనేది లేదు కాబట్టి సో లద్దె పురుగు కూడా అయితే పోవడం అయితే జరిగింది. అన్న, మీకు కాపు ఎలా అనిపిస్తుంది అన్న?
కాపు కూడా మంచిగా ఉంది.
కాపు మంచిగా ఉందా? ఒకసారి మీరు కింద నుంచి బ్రాంచెస్ చూడండి ఏ విధంగా ఉందో.
ఇగో కింద కాయలు కూడా సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తున్నాయి మంచిగా.
ఆల్రెడీ
గనుపులు పెద్దగా వస్తున్నాయి. కాత పూత కూడా బాగా వస్తుంది. చెట్టు ఎదుగుదల బాగుంది మంచిగా. పిండి నల్లి, పచ్చదోమ, తెల్లదోమ ఇవన్నీ అయితే మంచిగా పోతున్నాయి.
మందు కొట్టక ముందు ఏమైనా గుర్తులు పెట్టుకున్నారన్న?
గుర్తుపెట్టాను.
అక్కడ గుర్తు పెట్టారు. ఎలా ఉంది?
అవును,
దాని మీద ఎంత పెరిగింది?
జానన్నర పెరిగింది.
జానన్నర పెరిగింది. రైతులు మేము చెప్పడం కంటే ఒకసారి మీరు అయితే పత్తి చేను చూసుకుంటే ఏ విధంగా కనిపిస్తుందో. ఇంత గ్రోతింగ్ వచ్చేసి మనమైతే మందు కొట్టిన తర్వాత ఈ రోజుకి ఒక వారం రోజులైతే దాటుతుందండి. సో వారం రోజుల తర్వాత మనమైతే రిజల్ట్ చూడడానికి అయితే వచ్చాం కాబట్టి ఇదే దశలో కాదు, ఇప్పుడు మనకైతే గులాబీ రంగు పురుగు కూడా పత్తి చేనులు అయితే వస్తున్నాయి కాబట్టి ఆ టైంలో కూడా మనకైతే నివారించడానికి వచ్చేసి గులాబీ రంగు పోవడానికి త్రిబుల్ ఎస్ మందు ఇంకోసారి కూడా వాడుకోవచ్చు అన్న. రైతులు ఒక్కసారి మీ పత్తి చేను చూసిన ప్రతి ఒక్క రైతులు అయితే చెప్పండి. ఎందుకంటే ఈ దశలో ఈ మందు కొట్టుకుంటే రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా అయితే వస్తుంది. మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ త్రిబుల్ ఎస్ మందు వల్ల వచ్చేసి రసం పీల్చే పురుగులు ఎలాంటివి ఉన్నా సరే, పచ్చదోమ కానీ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, తామర పురుగు. ఇంకొక విషయం ఏంటంటే తెగుళ్ళు అన్న, మన చేనులో ఏమైనా తెగుళ్ళు ఉన్నాయా అంతకుముందు?
తెగుళ్ళు ఏమంటే ఈ మన పిండి నల్లి ఈ ఇలాంటివి ఉన్నాయి. ఈ దోమలు తెగుళ్ళు ఏం లేవు.
తెగుళ్ళు ఏం లేదు. సో మన త్రిబుల్ ఎస్ మందు వల్ల వచ్చేసి తెగుళ్ళు ఉన్నా సరే, అలాగే ఆకు వెనకాల చాలా మంది ఆంధ్ర సైడ్ నుంచి ఇక్కడ మాడిపోతుందని చెప్తున్నారు కదా, అలాంటి ప్రాబ్లం కూడా మనకైతే ఈ మందు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతులు ఒక్కసారి ప్రజెంట్ మన ఈ పత్తి దేశంలో ఉన్నాం కాబట్టి ఈ టైంలో ఈ మందు కొట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉందన్న. ఒక్కసారి మనం అయితే పాత వీడియోకి ఇప్పుడు ఉన్న వీడియోకి మీరైతే తేడైతే చూసుకోవచ్చు అన్న. ఒకసారి మీ పేరు మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్పండి.
ధర్మసోత్ హరి, గేట్ రేలకాయలపల్లి గ్రామం, ఖమ్మం జిల్లా, కారేపల్లి మండలం.
సో రైతులు మనమైతే ఇక్కడ దగ్గరలో ఉన్న రైతులు ఎవరైనా ఉంటే వచ్చి ఫీల్డ్ అయితే మీరైతే చూడవచ్చండి. ఎందుకంటే మనం చెప్పడం కంటే ఒకసారి దగ్గరలో ఉన్న రైతులు వచ్చి చూడండి, మీకైతే బ్రహ్మాండంగా అయితే రిజల్ట్ అయితే ఉంది. కాబట్టి ఈ విధంగా గ్రోతింగ్ అనేది మనం అయితే పత్తి చేనులు అయితే తక్కువ అయితే చూస్తున్నాం కాబట్టి మన త్రిబుల్ ఎస్ మందు వాడిన తర్వాత ఈ విధంగా గ్రోతింగ్ అయితే రావడం అయితే జరిగిందండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. మొత్తం పత్తి చేను చూసుకున్న ఇదే విధంగా అయితే దశలు అయితే ఉంది కాబట్టి మీరు చూడండి.
అసలు కింద నుంచి మనకైతే బ్రాంచెస్ అయితే రావడం అయితే జరుగుతుంది చూడండి ఒకసారి. సో ప్రతి రైతు ఈ దశలో ఈ మందు కొట్టుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంది కాబట్టి ఒక్కసారి మీరైతే మందు అయితే తీసుకోండి. మన ఖమ్మం ఏదైతే రైతు మిత్ర ఉందో కాలోడు అక్కడ వచ్చేసి మందు అయితే దొరుకుతుంది కాబట్టి దగ్గరలో ఉన్న రైతులు మీరైతే అక్కడికి వెళ్ళి తీసుకుంటే, ఒకవేళ దూరంలో ఉన్న రైతులకైతే మనం కార్గో సర్వీస్ ద్వారా పంపిస్తున్నాం కాబట్టి ఆల్రెడీ మనం అయితే చేస్తున్నాం అండి. ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో దాదాపు చాలా జిల్లాల వరకు అయితే మనం కవరేజ్ చేసి కార్గో సర్వీస్ ద్వారా ఇది పంపిస్తున్నాం కాబట్టి వాళ్ళు కూడా మంచి రిజల్ట్ అయితే వచ్చిందని చెప్తున్నారు. ఒక్కసారి మీరు కూడా ఒక పది ఎకరాల దగ్గర ఒక ఐదు ఎకరాలు కొట్టి చూడండి, బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే వస్తుందండి.